డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నూతన సహాయ కమిషనర్గా బాధ్యతలు చేపట్టి మురమళ్ల శ్రీ వీరేశ్వర స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ మాచిరాజు లక్ష్మీనారాయణకు ఆలయ అర్చక, పురోహిత వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు. ఇప్పటి వరకు ఏసీగా ఉన్న శ్రీ డి నాగమల్లేశ్వరరావు ఉద్యోగ విరమణ పొందిన విషయం తెలిసిందే. వారి స్థానంలో జిల్లా ఏసీ అదనపు బాధ్యతలు మాచిరాజుకి అప్పగిస్తూ దేవాదాయ శాఖ ఉత్తర్వులు జారీ చేశారు. తొలుత వీరికి ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక దర్శనం అందించారు. ఏసీగా జిల్లాను అభివృద్ధి పదంలో నడపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అర్చకులు బ్రహ్మశ్రీ యనమండ్ర సుబ్బారావు, బ్రహ్మశ్రీ పేటేటి శ్యామల కుమార్, వేద పండితులు గంటి సుబ్రహ్మణ్యం, స్వస్తి వాచకులు నాగాభట్ల రవిశర్మ, పర్యవేక్షణ అధికారి బి వీరభద్రరావు, మల్లిబాబు, జి నారాయణ, మాచరయ్య, దీపు, సాగర్, సూరిబాబు, కల్పన తదితరులు పాల్గొన్నారు.
ఈ ఉద్యోగంలో గొప్ప పేరు సంపాదిస్తాడు. తద్వారా ఇప్పుడు నుంచి కాదు, నేను కమిషనర్ ఆఫీస్లో పనిచేసిన కాడి నుంచి మాకు ఒక సోదరుడుగా ఏదున్నా ఏ సమస్య ఉన్నా ఇందాక తిడతాడు అనుకున్నాను నేను. ఆయన గ్రేడ్ 1 అయ్యాడు, నన్ను గ్రేడ్ 1 అవ్వకుండా చేసింది డీసీ గారు అని చెప్తాడు అనుకున్నాను నేను. ఎందుకంటే ఈయన గ్రేడ్ 1 ఉంది, గ్రేడ్ 1 ఇస్తుంటే నేనే చెప్పా, లక్ష్మీనారాయణ వద్దు, గ్రేడ్ 1 వద్దు, గ్రేడ్ 2గా వెళ్ళు, తర్వాత ఇబ్బందులు పడతావు, కోర్టు కేసులు వాటిలో పడతావు, మళ్ళీ మనశ్శాంతి లేకుండా ఉంటావు. కాబట్టి నీకున్న సీనియర్ అసిస్టెంట్ క్యాడర్ నుంచి సూపరింటెండెంట్ అప్పటికే అయిపోయాడు, సాలూరు సురేష్ బాబు అని ఆయన సూపరింటెండెంట్ ఇచ్చారు ఈయనకి. ఆయనకి ఈయన ఉద్యోగం ఇచ్చాడు, గుండుగొలను వెంకటేశ్వర స్వామి టెంపుల్లో. ఈయన ఆయన ఈవో అయ్యి ఈయనకి సూపరింటెండెంట్ ఇచ్చాడు. అది నిబంధనల ప్రకారం కొంచెం ఇబ్బందిగా ఉంది, నువ్వు వద్దని చెప్తే నా మాట విని రివర్షన్ తీసుకొని సెకండ్ గ్రేడ్ అయ్యి గ్రేడ్ 1 అయ్యి ఇక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఈయన కోరిక, వీళ్ళ నాన్నగారు 1990 వరకు మన దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసి పైడితల్లి అమ్మవారి దేవస్థానంలో రిటైర్ అయ్యారు. అలాగే ఈ అమలాపురానికి ఇన్స్పెక్టర్గా పనిచేశారు. అలాగే అప్పనతల్లి దేవస్థానంలో సూపరింటెండెంట్గా పనిచేశారు. ఒక కోరిక ఏంటంటే అప్పుడు జిల్లా అసిస్టెంట్ కమిషనర్గా పనిచేయటం, వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫాదర్ చేసిన కార్యక్రమాలు కానీ అవి కానీ చూసి.
వెంకటేశాయ. ఈరోజు పదవీ విరమణ చేస్తున్న నా మిత్రులు శ్రీ నాగమల్లేశ్వరరావు, అలాగే ఈ సమావేశం ముఖ్య అతిథిగా వచ్చేసిన డైనమిక్ శ్రీ గౌరవనీయులు విజయరాజు గారికి, అలాగే నా తోటి DO అయిన సుబ్రహ్మణ్యం నాగేశ్వరరావుకి, అదేవిధంగా engineering cell executive engineer, deputy executive engineer వారికి నా నమస్సుమాంజలి. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ కూడా శుభాభివందనాలు. నాగేశ్వరరావు గారి గురించి నేను చెప్పాలంటే ఆయనకి నాకు 3 సంవత్సరాల వయసు తేడా. అతను ముందు ఉద్యోగంలో వచ్చిన తదుపరి నేను వచ్చాను. అతను టెంపుల్ ఎంప్లాయ్గా చేశాను, నేను టెంపుల్ ఎంప్లాయ్ చేశాను. అదృష్టం ఏంటంటే ఆయన పెద్ద టెంపుల్లో ఉండడం వల్ల సూపరింటెండెంట్ క్యాడర్ నుంచి డైరెక్ట్గా గ్రేడ్ 1 ఈఓ అయ్యారు. గ్రేడ్ 1 ఈఓ నుంచి అసిస్టెంట్ కమిషనర్ అయ్యారు. సంతోషం. నేను 6B దేవాలయాల్లో ఉండడం వల్ల చిన్న టెంపుల్ వల్ల second grade EO, third grade EO, grade 1గా వచ్చాను. అందువల్ల మా ఇద్దరికి కొద్దిగా నాకన్నా సీనియర్ అయ్యారు. నాకు ఈయన బాగా పరిచయం. మా నాన్నగారు అప్పనపల్లి దేవస్థానం డిపార్ట్మెంట్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నప్పుడు నాగమల్లేశ్వరరావు మా ఇంటికి వచ్చేవారు. వానపల్లి వాళ్ళ ఊరు వెళ్ళే ముందు మా ఇంటి ముందు నుంచి వెళ్ళేవారు. మా నాన్నగారిని అప్పనపల్లి దేవస్థానానికి ఈయనే బండి మీద తీసుకెళ్లేవారు. రేవు దాటిన తర్వాత అక్కడ గుర్రబండ్లు పెట్టించేవారు. ఆ రోజులన్నీ నేను ఈయన చూస్తుంటే గుర్తుకొస్తున్నాయి నాకు. చాలా ఆనందంగా సంతోషంగా ఉంది ఆయన దగ్గర నుంచి నేను ఛార్జీ తీసుకోవడం. ఆయనకు ముందు ఉన్న మా స్నేహితుడు, నాకు కావాల్సిన మంచి వ్యక్తి ప్రసాద్ గారు ఇద్దరు చేసిన ఈ కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యొక్క వ్యవస్థను నేనింత పటిష్టంగా చేస్తానని, అలాగే దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తానని, అలాగే అర్చకులకు, నా తోటి సిబ్బంది కానీ, ఈవోలు కానీ, వంశపారంపర్య ధర్మకర్తలు కానీ.